శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలా త్రిపుర సుందరై నమః. పరమ పవిత్రమైనటువంటి కార్తీక పారాయణ కార్యక్రమానికి స్వాగతం. ఏకమేవాద్వితీయం బ్రహ్మ నాణ్యదస్తి కదాచన అని ఉపనిషత్తు చెప్పినట్టుగా ఉన్నది ఒకటే ఒక్క పరబ్రహ్మ స్వరూపం. ఆ పరబ్రహ్మ స్వరూపము సర్వత్రా వ్యాపించి ఉన్నది. దాన్ని తెలుసుకునటానికి కావలసినటువంటి ప్రజ్ఞను అందరూ కలిగి ఉండరు గనక అటువంటి అల్పజ్ఞులు సైతము తరించడానికి గాను అవ్యాజ కరుణామూర్తి అయినటువంటి భగవంతుడు మనకు కల్పించినటువంటి దివ్యమైనటువంటి అవకాశము ఈ కార్తీక మాస వ్రతము. ఆ కార్తీక మాస వ్రతమును సాంగంగా మన చేత చేయించడానికి గాను సంకల్పం చేసినటువంటి వారు ETV యాజమాన్యం వారు. వారికి సదా సర్వత్రా ఉమామహేశ్వరుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉండుగాక అని చెప్పని మేము దీవిస్తున్నాం. ఈ కార్తీక మాసంలో ఏ కొద్దిపాటి పుణ్యం చేసినప్పటికీ కూడా అది అనల్పమైనటువంటి ఫలితాన్ని అనుగ్రహిస్తుంది అని చెప్పని. స్నానం చేస్తే చాలు మోక్షం, దీపం వెలిగిస్తే చాలు మోక్షం, ఒకరోజు నక్తం ఉంటే చాలు మోక్షం. మేము నెలంతా ఉండలేమండి, కేవలం కార్తీక సోమవారాలు ఉండండి, కార్తీక పూర్ణిమ నాడు ఉండండి, ఇలా అనేకమైనటువంటి వెసలుబాట్లు ఇస్తూ మనల్ని అందరినీ కూడా తరింపజేయడానికి గాను ఉద్యుక్తంగా ఉండేటువంటి మాసం ఈ కార్తీక మాసం. అటువంటి ఈ మాసంలో మన అందరము కూడా తరించడానికి గాను ETV వారు ఈ కార్తీక పారాయణము అనేటువంటి శుభప్రదమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చాలా సులభంగా ధన్యోపాయంతో 30 నిమిషాల్లోనే మనందరం కూడా తరించడానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఇందులో చేశారని చెప్పని నిస్సందేహంగా మనమందరం కూడా తెలుసుకోవచ్చు. ఇందులో మనం చేయవలసింది కూడా కష్టమైనటువంటిది కూడా ఏమీ లేదు. సాయంకాలం సరిగ్గా ప్రదోష సమయం పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది, దేవతలందరినీ కూడా ఆరాధించడానికి గాను అత్యంత శుభప్రదమైనటువంటి ముహూర్తంగా చెప్పబడినటువంటి ఈ ప్రదోష సమయంలో 5:30 కాగానే ETV Andhra Pradesh, ETV Telangana ఛానల్లో ఏ ఛానల్ అయినప్పటికీ కూడా పెట్టుకొని కాసింత అక్షతలు మన ఇంట్లో ఉండేటువంటివి కాసిన్ని అక్షతలు చేతిలో పుచ్చుకొని ప్రశాంతంగా ఆ టీవీ ముందు కూర్చొని మా వంటి పండితులు ఏ ప్రకారంగా చెప్తున్నారో ఆ ప్రకారంగా మీరందరూ కూడా వాటిని నిర్వర్తించినట్లయితే సరిపోతుంది. భావనామాత్రగమ్య అయినటువంటి ఆ తల్లి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మీరందరూ కూడా పొందగలుగుతారు. ఈ రోజున కార్తీక మాసంలో తదియ తిథి కలిగినటువంటి రోజు. ఈ తదియ అంటేనే అసలు దుర్గాదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది. ఎందుకని తృతీయ నాడు పరమేశ్వరుడు అమ్మవారిని వివాహం చేసుకున్నాడు. అందుకనే గౌరీదేవి నోములన్నీ చూడండి మీకు తదియ నాడు వస్తాయి. అట్ల తద్ది, ఉండ్రాళ్ళ తద్ది అన్నీ కూడా తదియ నాడు ఉంటాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణం అది. అటువంటి ఈ తదియ ఈ రోజున శుభప్రదమైనటువంటి మంగళవారంతో కూడా కూడి వచ్చినటువంటి కారణం చేత ఈ మంగళవారాన్ని కూడా పురస్కరించుకొని ఈరోజు మనమందరము కూడా ముందుగా దుర్గాదేవిని అష్టోత్తర శతనామ స్తోత్రంతో అర్చించుకోబోతున్నాం. కలౌ స్మరణాన్ముక్తి అని చెప్పని, కలియుగంలో స్మరణ చేస్తే చాలుట అమ్మవారు రక్షిస్తుంది. జ్యోతిష్శాస్త్రమును అనుసరించి ఒక్కొక్క గ్రహమునకు ఒక్కొక్క దేవతను అధిష్టాన దేవతగా చెప్పారు. ఆ క్రమంలో కుజగ్రహమునకు, రాహుగ్రహమునకు, రెండు గ్రహాలకు కూడా ఆ తల్లియే అధిష్టాన దేవత. రాహువు శిరస్సు మాత్రమే కలిగి ఉండేటువంటి వాడు. ఆ శిరస్సు మాత్రంగా కలిగి ఉన్నటువంటి రాహుని తన వడ్డానముందు ధరించి ఉంటుందట దుర్గాదేవి. అందుకని ఇప్పటికి కూడా మీరు ఎప్పుడైనా సరే శ్రీకాళహస్తీశ్వర క్షేత్రానికి వెళ్ళినట్లయితే గనక అక్కడ జ్ఞానప్రసూనాంబ అమ్మవారిని చూస్తే ఆవిడకి వడ్డానంగా రాహుకేతువులు అక్కడ ప్రకాశిస్తూ ఉంటారు. అటువంటి మహత్తరమైనటువంటి ఆదిపరాశక్తి దుర్గాదేవి. కుజుడు ఈ దుర్గారాధన చేసియే తనకున్నటువంటి శుభప్రదమైనటువంటి కుజత్వాన్ని పొందాడంటే అంగారక మండలంలో తాను ప్రకాశించేటువంటి శక్తిని పొంది నవగ్రహాల్లో ఒకటిగా ప్రకాశిస్తున్నాడు అని. అటువంటి ఆ తల్లిని ఈరోజు మనమందరం కూడా ఆరాధన చేసుకోబోతున్నాం. దుర్గా అన్నంత మాత్రం చేతనే దారిద్ర్య బాధలు, దుఃఖ బాధలు, భయములు, ఈతి బాధలు అన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యములు, భోగభాగ్యములు సమస్తము కూడా సిద్ధిస్తాయి అని చెప్పారు. 27 నక్షత్రములు, ఒక్కొక్క నక్షత్రమునకు 4 పాదములు కలిపితే 27 × 4 కలుపుకున్నప్పుడు 108 సంఖ్య వస్తుంది. అలా 108 నామాలు అష్టోత్తరంలో ఏర్పాటు చేయడంలోని పరమార్థం ఇది. ఏ నక్షత్రంలో ఏ పాదమందు ఎవరు జన్మించి ఉన్నప్పటికీ కూడా అష్టోత్తర శతనామ స్తోత్రంతో తద్దేవతను ఆరాధన చేసినట్లయితే వారికి ఉండేటువంటి దుష్కృతములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగి ఇహమందు పరమందు వారికి కావలసినటువంటి సమస్తమైనటువంటి భుక్తిముక్తులు కూడా కలుగుతాయి అని చెప్పని. అందుచేత మనం ఈ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని ఈ శుభప్రదమైనటువంటి ఈ సాయంకాల ప్రదోష వేళ మనం అందరం కూడా పారాయణ చేయబోతున్నాం. దానికి కావలసినటువంటి సంకల్పం ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు పురోహితుల వారు మనందరి చేత కూడా చక్కగా చేయిస్తారు.
ఓం దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతిః ప్రచోదయాత్. దీపారాధన పరంజ్యోతిషే నమః. నమస్కారం సమర్పయామి. మీ మీ గోత్రనామాలు, మీ యొక్క కుటుంబ సభ్యుల పేర్లన్నీ కూడా మనసులో అనుకుంటూ మేము చెప్పేటువంటి సంకల్పాన్ని విని అమ్మవారిని ప్రార్థన చేసుకోగలరు. ఓం మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభాభ్యుదయార్థం చ శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే కృష్ణాగోదావర్యోర్మధ్యప్రదేశే బ్రాహ్మణ హరిహర గురుచరణదైవ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ శార్వరీనామ సంవత్సరే దక్షిణాజనే శరదృతౌ కార్తీకమాసే శుక్లపక్షే తృతీయాయాం భౌమవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణవిశేషిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః నానాగోత్రాణాం నానానామధేయానాం సర్వేషాం సమస్తభక్తజనానాం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవత కార్తీక దామోదర దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం అస్యా సర్వేషాం యజమానానాం సమస్త భక్తజనానాం సంకల్పిత సర్వకార్యేషు సర్వత్ర సర్వదా దిగ్విజేతా సిద్ధ్యర్థం సర్వారిష్టశాంతిద్వారా సమస్త సన్మంగళావాప్త్యర్థం శ్రీ దుర్గా పరాంబా పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం కార్తీకమాస పుణ్య సమయే అన్యోన్య సహాయేన దుర్గాష్టోత్తర శతనామపూర్వక కార్తీక పురాణ శ్రవణాఖ్యం కర్మ కరిష్యమాణః తదాదౌ దుర్గా పరాంబా ప్రార్థనం కరిష్యే. దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతో స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి. దారిద్ర్య దుఃఖ భయహారిణికా త్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్తా శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే.
దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త దినార్త పరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. ఈ రోజున కైలాసంలో పరమేశ్వరుడికి అమ్మవారు చెప్పాలి, స్వామి ETV వారు ఏర్పాటు చేసినటువంటి కార్తీక పారాయణానికి నేను వెళ్ళాను, అక్కడ ఉన్నటువంటి సౌభాగ్యవతులు కావచ్చు, ఆ యొక్క ఛానల్ని వీక్షిస్తున్నటువంటి వారు కావచ్చు, వారందరూ కూడా ఎంత బాగా చేశారో తెలుసా అండి ఈ పారాయణ అని చెప్పని అమ్మవారు వెళ్ళి ఇవాళ మన తరఫున పరమేశ్వరుడికి చెప్పి ఆ అమ్మవారు అయ్యవారు ఇరువురు కూడా కలిసి మనకున్నటువంటి సమస్తమైనటువంటి కామితాల్ని తీర్చాలి. అంత చక్కగా చేద్దాం మనం ఈ రోజున. దుర్గాయై నమః,
దుర్గాయై నమః, శివాయై నమః,
శివాయై నమః, మహాలక్ష్మ్యై నమః,
మహాలక్ష్మ్యై నమః,
మహాగౌర్యై నమః,
మహాగౌర్యై నమః,
చండికాయై నమః,
చండికాయై నమః,
సర్వజ్ఞాయై నమః,
సర్వజ్ఞాయై నమః,
సర్వలోకేశ్యై నమః,
సర్వలోకేశ్యై నమః,
సర్వకర్మఫలప్రదాయై నమః,
సర్వకర్మఫలప్రదాయై నమః,
సర్వతీర్థమయాయై నమః,
సర్వతీర్థమయాయై నమః,
పుణ్యాయై నమః, దేవయోనయే నమః,
పుణ్యాయై నమః, దేవయోనయే నమః,
అయోనిజాయై నమః,
అయోనిజాయై నమః,
భూమిజాయై నమః,
భూమిజాయై నమః,
నిర్గుణాయై నమః,
నిర్గుణాయై నమః,
ఆధారశక్త్యై నమః,
ఆధారశక్త్యై నమః,
అనీశ్వర్యై నమః,
అనీశ్వర్యై నమః,
నిర్గుణాయై నమః,
నిర్గుణాయై నమః,
నిరహంకారాయై నమః,
నమః.
సర్వగర్వవిమర్ధిన్యై నమః.
సర్వగర్వవిమర్దిన్యై నమః.
సర్వలోకప్రియాయై నమః.
సర్వలోకప్రియాయై నమః.
వాణ్యై నమః.
వాణ్యై నమః.
సర్వవిద్యాదిదేవతాయై నమః.
సర్వవిద్యాదిదేవతాయై నమః.
పార్వత్యై నమః.
పార్వత్యై నమః.
దేవమాత్రే నమః.
దేవమాత్రే నమః.
వనీష్యై నమః.
వనీష్యై నమః.
వింధ్యవాసిన్యై నమః.
వింధ్యవాసిన్యై నమః.
తేజోవత్యై నమః.
తేజోవత్యై నమః.
మహామాత్రే నమః.
మహామాత్రే నమః.
కోటిసూర్యసమప్రభాయై నమః.
కోటిసూర్యసమప్రభాయై నమః.
దేవతాయై నమః.
దేవతాయై నమః.
వక్నిరూపాయై నమః.
వహ్నిరూపాయై నమః.
సతేజసే నమః.
సతేజసే నమః.
వర్ణరూపిణ్యై నమః.
వర్ణరూపిణ్యై నమః.
గుణాశ్రయాయై నమః.
గుణాశ్రయాయై నమః.
గుణమధ్యాయై నమః.
గుణమధ్యాయై నమః.
గుణత్రయవిమర్ధిన్యై నమః.
గుణత్రయవివర్జితాయై నమః.
కర్మజ్ఞానప్రదాయై నమః.
కర్మజ్ఞానప్రదాయై నమః.
కాంతాయై నమః.
కాంతాయై నమః.
సర్వసంహారకారిణ్యై నమః.
సర్వసంహారకారిణ్యై నమః.
ధర్మజ్ఞానాయై నమః.
ధర్మజ్ఞానాయై నమః.
ధర్మనిష్ఠాయై నమః.
ధర్మనిష్టాయై నమః.
సర్వకర్మ వివర్జితాయై నమః.
సర్వకర్మవివర్జితాయై నమః.
కామాక్షై నమః.
కామాక్షై నమః.
కామసంహర్త్రే నమః.
కామసంహర్త్రే నమః.
కామక్రోధ వివర్జితాయై నమః.
కామక్రోధవివర్జితాయై నమః.
శాంకర్యై నమః.
శాంకర్యై నమః.
శాంభవ్యై నమః.
శాంభవ్యై నమః.
శాంతాయై నమః.
శాంతాయై నమః.
చంద్రసూర్యాగ్నిలోచనాయై నమః.
చంద్రసూర్యాగ్నిలోచనాయై నమః.
సుజయాయై నమః.
సుజయాయై నమః.
జయాయై నమః.
జయాయై నమః.
భూమిష్ఠాయై నమః.
భూమిష్టాయై నమః.
జాహ్నవ్యై నమః.
జాహ్నవ్యై నమః.
జనపూజితాయై నమః.
జనపూజితాయై నమః.
శాస్త్రాయై నమః.
శాస్త్రాయై నమః.
శాస్త్రమయాయై నమః.
శాస్త్రమయాయై నమః.
నిత్యాయై నమః.
నిత్యాయై నమః.
శుభాయై నమః.
శుభాయై నమః.
చంద్రార్ధమ చంద్రార్ధమస్తకాయై నమః.
చంద్రార్ధమస్తకాయై నమః.
భారత్యై నమః.
భారత్యై నమః.
బ్రాహ్మర్యై నమః.
బ్రాహ్మర్యై నమః.
కల్పాయై నమః.
కల్పాయై నమః.
కరాళ్యై నమః.
కరాళ్యై నమః.
కృష్ణపింగళాయై నమః.
కృష్ణపింగళాయై నమః.
బ్రాహ్మ్యై నమః.
బ్రాహ్మ్యై నమః.
నారాయణ్యై నమః.
నారాయణ్యై నమః.
రౌద్రై నమః.
రౌద్రై నమః.
చంద్రామృతపరివృతాయై నమః.
చంద్రామృతపరివృతాయై నమః.
జ్యేష్ఠాయై నమః.
జ్యేష్ఠాయై నమః.
ఇందిరాయై నమః.
ఇందిరాయై నమః.
మహామాయాయై నమః.
మహామాయాయై నమః.
జగత్సృష్ట్యాదికారిణ్యై నమః.
జగత్సృష్ట్యాదికారిణ్యై నమః.
బ్రహ్మాండకోటి సంస్థానాయై నమః.
బ్రహ్మాండకోటి సంస్థానాయై నమః.
కామిన్యై నమః.
కామిన్యై నమః.
కమలాలయాయై నమః.
కమలాలయాయై నమః.
కాత్యాయన్యై నమః.
కాత్యాయన్యై నమః.
కళాతీతాయై నమః.
కళాతీతాయై నమః.
కాళసంహారకారిణ్యై నమః.
కాలసంహారకారిణ్యై నమః.
యోగానిష్టాయై నమః.
యోగానిష్టాయై నమః.
యోగిగమ్యాయై నమః.
యోగిగమ్యాయై నమః.
యోగధ్యేయాయై నమః.
యోగధ్యేయాయై నమః.
తపస్విన్యై నమః.
తపస్విన్యై నమః.
జ్ఞానరూపాయై నమః.
జ్ఞానరూపాయై నమః.
నిరాకారాయై నమః.
నిరాకారాయై నమః.
భక్తాభీష్టఫలప్రదాయై నమః.
భక్తాభీష్టఫలప్రదాయై నమః.
భూతాత్మికాయై నమః.
భూతాత్మికాయై నమః.
భూతమాత్రే నమః.
భూతమాత్రే నమః.
భూతేశ్యై నమః.
భూతేశ్యై నమః.
భూతదారిణ్యై నమః.
భూతధారిణ్యై నమః.
స్వధా నారీ మధ్యగతాయై నమః.
స్వధానారీ మధ్యగతాయై నమః.
షడాధారాధివర్ధిన్యై నమః.
షడాధారాదివర్ధిన్యై నమః.
మోహితాయై నమః.
మోహితాయై నమః.
అంశుభవాయై నమః.
అంశుభవాయై నమః.
శుభ్రాయై నమః.
శుభ్రాయై నమః.
సూక్ష్మాయై నమః.
సూక్ష్మాయై నమః.
మాత్రాయై నమః.
మాత్రాయై నమః.
నిరాలసాయై నమః.
నిరాలసాయై నమః.
నిమగ్నాయై నమః.
నిమగ్నాయై నమః.
నీలసంకాశాయై నమః.
నీలసంకాశాయై నమః.
నిత్యానందిన్యై నమః.
నిత్యానందిన్యై నమః.
హరాయై నమః.
హరాయై నమః.
పరాయై నమః.
పరాయై నమః.
సర్వజ్ఞానప్రదాయై నమః.
సర్వజ్ఞానప్రదాయై నమః.
అనంతాయై నమః.
అనంతాయై నమః.
సత్యాయై నమః.
సత్యాయై నమః.
దుర్లభరూపిణ్యై నమః.
దుర్లభరూపిణ్యై నమః.
సరస్వత్యై నమః.
సరస్వత్యై నమః.
సర్వగతాయై నమః.
సర్వగతాయై నమః.
సర్వాభీష్టప్రదాయిన్యై నమః.
సర్వాభీష్టప్రదాయిన్యై నమః.
శ్రీ దుర్గాంబికాయై నమః.
శ్రీ దుర్గాంబికాయై నమః.
ఈ కార్తీక పురాణము విన్నంత మాత్రం చేత కార్తీక మాసంలో ఎటువంటి విధి విధానాలను పాటించాలో అవన్నీ కూడా పాటించినంత పుణ్యము కలుగుతుంది అని చెప్పారు. అంటే వేకుజామునే నిద్రలేవటం, ఆకాశంలో నక్షత్రాలు ఉండగానే కార్తీక స్నానం ఆచరించడం, కార్తీక దీపాన్ని వెలిగించడం, ఇట్లాంటి క్రియలన్నీ కూడా చేయలేనటువంటి కొంతమంది అశక్తతను కలిగినటువంటి వారు ఉంటారు. అటువంటి వారికి ఉపాయం ఏమిటి అని అంటే కార్తీక పురాణంలోనే దీనికి ఉపాయం చెప్పారు. ఎవరైతే రోజు శ్రద్ధగా కార్తీక పురాణ శ్రవణం చేస్తారో వారికి అంత పుణ్యము కలుగుతుంది అని చెప్పాను. ఈరోజు మనం కార్తీక పురాణంలో 3వ అధ్యాయాన్ని, దాంట్లో ఉండేటువంటి సారాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ కథ ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది అని అంటే వశిష్ఠుల వారు జనకుడికి చెప్తున్నారు. కార్తీక మాసంలో చేసేటువంటి స్నానం, అందున కార్తీక పూర్ణిమ నాడు చేసేటువంటి స్నానం చాలా విశేషం నాయన. కార్తీక మాసంలో ఎవరైనప్పటికీ స్నానమాత్రం చేత తమకుండేటువంటి దోషాలన్నీ కూడా పోగొట్టుకొనవచ్చు. అందుకు సంబంధించినటువంటి వృత్తాంతం ఒకటి ఉంది, అది చెప్తాను విను అని చెప్పని వశిష్ఠుల వారు తెలియజేస్తున్నారు. తత్వనిష్ఠుడు అనబడేటువంటి బ్రాహ్మడికి సంబంధించినటువంటి కథ. ఈ తత్వనిష్ఠుడు అనబడేటువంటి వాడు వేదాధ్యయనం చేసినటువంటి వాడు, వేదము చెప్పిన ప్రకారంగా నడుచుకునేటువంటి ఒక సద్బ్రాహ్మణుడు. అటువంటి ఈ సద్బ్రాహ్మణుడు అయినటువంటి తత్వనిష్ఠుడు అనేకమైనటువంటి తీర్థయాత్రలు చేసి ఉన్నటువంటి వాడు. ఒకానొక సమయంలో కార్తీక మాసం రాగా తిరిగి పునః తీర్థయాత్ర చేద్దాం, కావేరీ నదికి వెళ్ళి స్నానం ఆచరిద్దాం అని చెప్పని ఆయన సంకల్పం చేసుకున్నాడు. ఒక్కొక్క మాసమందు ఒక్కొక్క నదీ స్నానం విశేషం. అందు ఈ కార్తీక మాసంలో కావేరీ నది యందు స్నానం ఆచరించడం అనేది మహత్తరమైనటువంటి అంశంగా చెప్పారు. దూరాభారమైనప్పటికీ కూడా నడుచుకుంటూ వెళ్తున్నట్ట ఒక దట్టమైనటువంటి అరణ్యంలోకి ఆయన ప్రవేశించాడు. అక్కడ ఒక మర్రి చెట్టు మీద ముగ్గురు బ్రహ్మరాక్షసులు కూర్చొని ఉన్నారు. వాళ్ళ జుట్టంతా కూడా నెక్కబొడుచుకొని పైకి జ్వలిస్తున్నటువంటి మంటలాగా ఉందిట. ముఖం చూస్తే చాలు గుండె పగిలిపోయేటంత భయంకరంగా ఉంది. తత్వనిష్ఠుడు ఏం చేశాట, అటుగా వెళ్తున్నట్ట. ఒక్కసారిగా ఎందుకున్నా తలెత్తి చూశాడు. ఆ మర్రి చెట్టు మీద ఉన్నటువంటి ముగ్గురు బ్రహ్మరాక్షసులు కనబడ్డారు. గుండె గుబేలు మంది. ఇక వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు పరిగెత్తడం మొదలుపెట్టాట. అలా పరిగెడుతూ నారాయణుని స్తోత్రం చేశాట, నన్ను రక్షించు అని చెప్పని. అలా ఆ స్తోత్రం చేస్తూ చేస్తూ వీళ్ళు బ్రహ్మరాక్షసులు వెంటబడుతున్నారు కదా, ఎంత దూరం వచ్చారో, తనని ఎక్కడ అందుకుంటున్నారో అని చెప్పని భీతి చేత ఒక్క మర అలా వెనక్కి తిరిగి చూసేట.
అప్పుడు చూశారు ఈ బ్రహ్మరాక్షసులు ముగ్గురు కూడా ఆ తత్వనిష్ఠుడి యొక్క ముఖాన్ని. పరమ వేద నిష్ఠాగరిష్ఠుడైనటువంటి తత్వనిష్ఠుడి యొక్క దృష్టి పడగానే ఆ బ్రహ్మరాక్షసులు ముగ్గురికి కూడా సత్వగుణం అబ్బింది. ఇది మహాత్ముల యొక్క దర్శనం వల్ల కలిగేటువంటి ఫలితం. అందుకనే ఎప్పుడూ సత్సాంగత్యమే చెయ్యాలి అనడానికి గల ప్రధానమైనటువంటి హేతు ఇది. వాళ్ళకి సత్వగుణం కలగడంతో పాటు మరొక ప్రతిఫలం వచ్చింది. వాళ్ళకి పూర్వజన్మ స్మృతి కలిగింది. వాళ్ళు పూర్వజన్మలో ఎవరు, ఏమేం పాపాలు చేశారు అవన్నీ కూడా జ్ఞాపకం వచ్చి తలుచుకొని కుమిలి కుమిలి ఏడ్చారట. మహానుభావుడు అయ్యా నువ్వు, నిన్ను చూడగానే ఇంతటి కాఠిన్యం కలిగినటువంటి మాలో కూడా సత్వగుణం అంకురించింది, కనుక మేము తరించడానికి ఏదైనా ఒక ఉపాయం చెప్పి పుణ్యం కట్టుకో అని చెప్పని అన్నారట. అంటే ఆయన అన్నాడు, మరి మీరు ఏం పాపాలు చేశారో నాకు ఒక్క మారి చెప్తే దానికి కావలసినటువంటి నిష్కృతి సంబంధమైనటువంటి ఉపాయం నేను చెప్తానన్నట్టు. అందులో మొదటి బ్రహ్మరాక్షసుడు ముందుకు వచ్చాడు. వాడన్నాడు, నేను ద్రవిడ దేశంలో ఉండేటువంటి ఒకానొక బ్రాహ్మణుని, గ్రామానికి అధికారిగా ఉండేటువంటి వాడిని. గ్రామాధికారిని అన్నటువంటి పేరే తప్ప ఏనాడు గ్రామం యొక్క హితువు పట్టించుకోవాలా, భక్షణే సరిపోయింది. బ్రాహ్మణుడు సొమ్ము దొంగలించరాదు అనేటువంటి వాక్యం ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టి బ్రాహ్మణులతోనే స్నేహం చేసి నా తోటి బ్రాహ్మణుల యొక్క సొమ్మును కూడా నేనే హరించాను, బ్రాహ్మణ నింద చేశాను, కనబడ్డ ప్రతివాణ్ణి నోటికొచ్చినట్టు తిట్టాను. ఇన్ని పాపములు చేసిన కారణం చేత ఇదిగో ఇంత భయంకరమైనటువంటి నాకు ఈ బ్రహ్మరాక్షస జన్మ వచ్చింది మహాప్రభు అన్నట్ట. ఇప్పుడు రెండో వాడి వంక చూశాట తత్వనిష్ఠుడు. వాడు చెప్పడం మొదలుపెట్టాడు, అయ్యా నేను ఆంధ్రదేశంలో ఉండేటువంటి ఒక బ్రాహ్మణ్ణి, నేను రోజూ కూడా మా అమ్మా నాన్నని సరిగ్గా చూసుకునేవాడిని కాను, నేను నా భార్యా బిడ్డలను బ్రహ్మాండంగా చూసుకునేవాడిని, వీళ్ళకి షట్రసోపేతంగా భోజనం పెట్టేవాడిని, మిగిలినటువంటి చద్ది అన్నం ఏదైతే ఉందో అది మా అమ్మా నాన్నకు నేను పెట్టేవాడిని. ఏ ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా నా భార్యా బిడ్డలను జాగ్రత్తగా చూసుకునేవాడిని, కానీ కళలోనైనప్పటికీ కూడా నా తల్లిదండ్రులు నేను సవ్యంగా చూడలేదు, వాళ్ళకి సేవ చేయలేదు, నమస్కారం చేయలేదయ్యా, అందుకు నాకు ఇటువంటి దుర్గతి పట్టింది అన్నట్టు. తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలు, కనబడుతున్నటువంటి పార్వతీ పరమేశ్వరులు వారు. అందుకనే నమాతు పరందైవతం, తల్లిని మించినటువంటి దేవత లేదు. నువ్వు ఎన్ని అయ్యప్ప మాలలు వేసుకో, నువ్వు ఎన్ని దీక్షలు చెయ్యి, ఎన్ని తీర్థయాత్రలు చెయ్యి, నువ్వు ఎంత పండితుడివిగా, నువ్వు ఏమన్నా కా, నువ్వు కైలాసానికే పో, ఏమన్నా చెయ్యగాక, తల్లిని గనక తండ్రిని గనక గౌరవించకపోతే బ్రహ్మరాక్షసత్వం ఖాయము. ఇప్పుడు మూడో వాడి వంక చూశాట ఈయన. ఆ మూడో వాడు అంటున్నాడు, అయ్యా నేను ఒక దేవాలయంలో ఉండేటువంటి పూజారిని, దేవాలయంలో దీపాలు వెలిగించటానికని చెప్పని ఎవరన్నా నెయ్యిస్తే ఆ నెయ్యి అంతా దాచిపెట్టేసేవాడిని, అది తీసుకెళ్ళి నాకు ఒక వేశ్య ఉండేది, ఆ ఇంట దీపాలు వెలిగించేవాడిని, స్నానం చేసేవాడిని గాను, సంధ్యావందనం చేసేవాడిని గాను, నాకు భగవంతుడంటే పెద్దగా భక్తి ఏం లేదు, భుక్తి కొరకు ఊరికనే వేషం కట్టాను పురోహితుడిగా. అందుకని అలా అశ్రద్ధగా ఎక్కడా శుచి లేకుండా దేవతారాధన చేసినందుకు, దేవతా ద్రవ్యాన్ని అపహరించినందుకు ఇదిగో నాకు ఇటువంటి దుర్గతి పట్టింది మహాప్రభు అని చెప్పని మూడో వాడైనటువంటి బ్రహ్మరాక్షసుడు చెప్పాట. ఈ ముగ్గురి కథలు విన్నాడు తత్వనిష్ఠుడు.
మీరు తరించడానికి మహత్తరమైనటువంటి ఉపాయం ఒకటి ఉన్నది. ఏమిటది? ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులతోటి తత్వనిష్ఠుడు చెప్పాట, నేను కావేరీ నది దగ్గరికి కార్తీక స్నాన నిమిత్తమై వెళ్తున్నాను. అక్కడ మీ పేర్ల మీద సంకల్పం చెప్పి నేను కార్తీక స్నానం చేస్తాను, దాని వలన మీ ముగ్గురికి కూడా క్షేమం కలుగుతుంది అని అన్నాడు. ఎందుకని మా ముగ్గురు చేతనే చేయించవచ్చు కదా కార్తీక స్నానం అని అంటే, బ్రహ్మరాక్షస ఉపాధిలో ఉన్నారు కనుక వాళ్ళకి ఆ పవిత్రమైనటువంటి జలాలను స్పృశించి అందు మునగడానికి కావలసినటువంటి శక్తి కూడా లేదు. ఈ ముగ్గురు బ్రహ్మరాక్షసుల్ని వెంటబెట్టుకున్నట్ట ఆ తత్వనిష్ఠుడు కావేరీ నది దగ్గరికి వెళ్ళాడు. అక్కడ నదీ స్నానం ఆచరించినటువంటి వాడే తర్వాత ఈ బ్రహ్మరాక్షసులు ముగ్గురు పేరు మీద కూడా ప్రత్యేకం ప్రత్యేకం తానే సంకల్పాలు చెప్పి వాళ్ళ బదులుగా తాను ఆ తీర్థస్నానాన్ని చేశాడు. దాంతో ఈ ముగ్గురికి కూడా ఆ బ్రహ్మరాక్షస ఉపాధులు తొలగి ఆ ముగ్గురు కూడా మోక్షాన్ని పొందారు అని చెప్పని ఈ మూడవ అధ్యాయ సారాంశం మనకి తెలియజేస్తున్నది.
తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా పూశ్చ పృథ్వీ బహుళాన పూర్వే భవాతోకాయతనయాయ సంయోః సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ ఉమామహేశ్వర స్వామినే నమః. దుర్గా పరాంబాదీ నమః. మంగళ నీరాజనం దర్శయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
హర హర మహాదేవ
జై బోలో దుర్గా మహారాజ్ఞీ కీ జై.
జై. మనం అందరం కూడా ఇప్పుడు ఆ కేదార జ్యోతిర్లింగ క్షేత్రాన్ని దర్శనం చేద్దాం.
కేదార్నాథ్ ఉత్తేజపరిచే ఉత్తుంగ హిమాలయాల్లోని పుణ్యక్షేత్రం. అంబర చుంబి శిరస్రఝరీ పటల ముహుర్ముహుర్ల ఠదబంగ తరంగ మృదంగ నిస్ఫన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపిజాలముతో కటక చరత్కరేణు కరకంపిత సాలము శీతశైలమని కవులచే వర్ణింపబడిన యాత్రోత్సాహ స్థావరాలు హిమాలయాలు.
ఆనందాన్ని పొందుతారు.
ఓం నమ శివాయ శివాయ నమ ఓం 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 నమ శివాయ ఓం నమ శివాయ.
ఢిల్లీ నుంచి 500 కిలోమీటర్ల దూరంలో ఉంది. రిషికేశ్ నుంచి 221 కిలోమీటర్ల దూరం. ఆ దూరం మొత్తం పర్వత మార్గంలో సాగే ప్రయాణమే.